మారిన 2 నెలల్లో మొత్తం 66 సంవత్సరాలు ముడిచినటువంటి పట్టాని దానిపైన ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమి అని రాయడం, అందరూ కూడా నిజమేనేమో అని చెప్పి ఇప్పుడు వాళ్ళ మధ్యలో వార్ జరుగుతూ ఉంది. ఇక్కడ పెద్ద ఆయనకు అంటే రామచంద్రారెడ్డి గారికి పేరు ఎందుకు లేదు, రామచంద్రారెడ్డి గారికి ఈ కొన్ని సంస్థలకు వార్ జరుగుతూ ఉంది. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు వేసుకునేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని చూసుకొని ఇప్పుడు మా మీద ప్రయోగం, ఇది రైతుల మీద ప్రయోగం. ప్రభుత్వాలు ఉండేది ప్రజల సంక్షేమం కోసం, సౌలభ్యం కోసం చేయడానికి. 66 సంవత్సరాలు ప్రభుత్వమే లిటిగెంట్ అయిపోతే రైతులు ఎక్కడికి పోవాలి? ఇప్పుడు ఆ లిటిగేషన్ అయిపోయింది కాబట్టి మేము కూడా సాగు చేసి దానిపైన దాన్ని చేసుకునే దానికి అవకాశం లేకుండా ఉంది. ఏదో నేను ధైర్యం చేసుకుంటూ సాగు చేశా, మామిడి చెట్లు పెట్టినా, బోర్ వేసినా, అదేవిధంగా కరెంట్ కనెక్షన్ తీసుకున్నా, ఇల్లు కట్టినా, ఇంటికి ట్యాక్సులు కట్టినా, ఇంటికి పర్మిషన్ తీసుకున్నా, పైప్ లైన్ వేసుకున్నా, మామిడి తోట పెట్టినా, ఆ భూమి పైన కొంత మాకు సాధ్యం కాలేదు కాబట్టి మా వాళ్ళు కొంతమంది డబ్బులు పెట్టి సాగు చేసే శక్తి లేదు కాబట్టి కొంతమంది ఉండిపోయారు. అంత మాత్రాన సాగు చేయనంత మాత్రాన పట్టా రద్దుపరిచే అధికారం వాళ్ళకి ఎక్కడ వస్తుంది? నేను అడిగా director of commissioner of settlement, sir మీరు, ఆయన అడిగాడు ఏమంటే మీరు సాగులో లేదంట కదా అని. సార్ నిజమే, కొంత సాగు చేయింది వాస్తవమే, మేము చేయలేదు, మీరు ఇక్కడ జడ్జిగా ఉన్నారు, మీ భూమి పల్లిలో ఉంటుంది, సెటిల్మెంట్ భూమి, మీరు సాగు చేయకుండా చెట్లు మర్చిపోతే మీరు పట్టా క్యాన్సిల్ చేసే అధికారం మీకుందా అని అడిగినాను నేను. అప్పుడు చెప్తాడు ఆయన, నాన్ రైతుకి నాన్ కల్టివేషన్కు, not fit for కల్టివేషన్కు తేడా అప్పుడు చెప్తాడు. ఓహో ఇదా అని ఆలోచిస్తాడు ఆయన. నిన్న హైకోర్టులో నిన్న మళ్ళీ మేము వేసాం, ప్రభుత్వం వాళ్ళు మా మీద డైరెక్టర్ ఆఫ్ సెటిల్మెంట్ మళ్ళీ పోయినాడు, 60 ఏళ్ళు పట్టా ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రివిజన్ చేసినారు. మేము హైకోర్టులో పోయినాం. హైకోర్టులో కూర్చొని మా వకీలతో మాట్లాడుతూ బయట నిల్చుంటే చెప్పినాడు, వెంకటరెడ్డి వీళ్ళు చెప్పే ప్రకారం పోతే ఈ హైకోర్టు చుట్టూ అంతా కూడా పెద్ద పెద్ద చెట్లంతా వచ్చేసినాయి, ఇవంతా కూడా పట్టాలు క్యాన్సిల్ చేయాలా, భలే కేసు అనేది అన్నాడు మా హైకోర్టు సీనియర్ అడ్వకేట్. మొత్తం అంతా చెట్లు మర్చిపోయినాయి హైకోర్టు చుట్టూ, కావాలంటే మీరు ఎవరన్నా పోయింటే చూడండి. అంటే చెట్లు మర్చిపోయినంత మాత్రాన్ని పట్టా క్యాన్సిల్ చేసే అధికారం వాళ్ళకు ఉందా? ఈ విధంగా ప్రభుత్వం మాకు అన్యాయం చేస్తూ ఉంది, 66 సంవత్సరాలుగా పీడిస్తూ ఉంది. సహాయం చేయాల్సిన కంచే చేను వేసినట్టు కాపాడవలసినటువంటి ప్రభుత్వమే మా పైన 66 సంవత్సరాలుగా, నేను ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనడం లేదు, అన్ని ప్రభుత్వాలు 66 సంవత్సరాలుగా మమ్మల్ని పీల్చి పిప్పి చేసి మా జీవితాలే, మా నాన్నగారు ఇదైనారు, మా అన్నగారు ఇదైనారు, వాళ్ళంతా కూడా ఇదైపోయినారు. దీంతో వ్యవహారం ఆడి ఇన్ని సంవత్సరాలు అయింది. వాళ్ళు కూడా మా దగ్గర కొనుక్కున్న వాళ్ళు కూడా మేము వాళ్ళు పాపం చేయలేక మాకే అమ్మేశారు వాళ్ళు. కాబట్టి ఇదంతా కూడా ప్రభుత్వ భూమి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇది ప్రైవేట్ భూమి. తప్పనిసరిగా ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వాస్తవాలు చూసి మాకు ఇచ్చినటువంటి ఆర్డర్స్ మళ్ళీ కన్ఫర్మ్ చేయాల్సింది కోరుతున్నాం. అనవసరంగా మమ్మల్ని పోవడానికి కూడా లేదు, వాళ్ళు తహసీల్దార్కు రివిజన్ వేసే అధికారం కూడా లేదు, అయినా రివిజన్ వేశాడు, వాళ్ళే ఇంప్లిమెంట్ చేశారు, అన్నీ చేశారు. మళ్ళీ ఇప్పుడు మేము ఒక సంవత్సరం లేట్ తర్వాత విలువ, ఈ భూమి విలువ ఒక రోజు 100 కోట్లు రాస్తారు, ఒక రోజు 200 కోట్లు రాస్తారు, ఒక రోజు 300 కోట్లు రాస్తారు. మేము చెప్తున్నాం, రాసే వాళ్ళందరూ కూడా ఎవరు రాసిందా చెప్తున్నాం, మాకు 50 కోట్లు ఇచ్చేస్తే మొత్తం భూమి వాళ్ళకి ఇచ్చేస్తాం, మాకు అభ్యంతరమే లేదు. 66 సంవత్సరాలుగా కొట్లాడిన భూమి అంతా కూడా వాళ్ళకి ఇచ్చేస్తాం 50 కోట్లు ఇస్తే. ఊరికే అనవసరంగా దాన్ని హైప్ చేసి లేని ఇది చెప్తున్నారు. ఇక ఎక్కడ కూడా ఏ అధికారి కూడా దీంట్లో కుట్ర లేదు, కుతంత్రము లేదు, ఉన్న రికార్డే చెప్తా ఉన్నారు. మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఎవరైనా మేము చెప్పే దాంట్లో అబద్ధం ఉన్నా పొరపాటు ఉన్నా పబ్లిక్ డిబేట్ కూడా మేము రెడీగా ఉన్నాం. ఇకపోతే డైరెక్ట్ ఆఫ్ సెటిల్మెంట్ కూడా సుమోటో చేసేటువంటి అధికారం ఉంది, మేము కాదని చెప్పడం లేదు. లిమిటేషన్ లేకుండా అధికారం చేయొచ్చు. ఎప్పుడు చేయొచ్చు? ఫ్రాడ్లెంట్ డాక్యుమెంట్స్, ఏదైనా డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఫ్రాడ్ చేసి మోసం చేసి దగా చేసి లేదా ఫోర్జరీ చేసి అంటే అటువంటిప్పుడు విచారణ టేకప్ చేయొచ్చు. ఇక్కడ ఎక్కడా అట్లా ఫ్రాడ్ లేదు, మొత్తం అంతా రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. డిఓఎస్ కూడా దాన్ని టేకప్ చేసే అధికారం లేదు. ఇకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి దీంట్లో అవుతాము.
కాదు కాదు, ఆయన తరపున మాకేమన్నా ఒక సెంటు భూమి వెంకటరెడ్డి పేరుతో కానీ మా కుటుంబ సభ్యుల పేరుతో కూడా ఉంటే కూడా వాళ్ళకి గవర్నమెంటే తీసుకొని, ఎవరు సంబంధించింటే వాళ్ళకి తీసుకొని,
నా పేరుతో ఉంటే కూడా మీకు రాయితీ చేస్తారు. ఆయన భూమి ఏది ఉన్నా కూడా మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఆయనకి బినామీ కావాల్సిన అవసరం మాకులే, ఇది మా భూమి. ఊరికే ఆయనకు వాళ్ళకు వాళ్ళకు వ్యవహారాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు అనవసరంగా ఆయన పేరు వాడి దాన్ని ఎత్తుకొచ్చి మా నెత్తిన చెప్తున్నారు.
మేము
కానీ ఆయనకి నేను బినామీ కానే కాదు, మా పెద్దలు సంపాదించిన భూమి మా భూమి.
మా తరతరాలుగా సంపాదించుకున్న, మా తాతలు సంపాదించుకున్న భూమిని మేము అనుభవించుకుంటున్నాము. మేము బినామీ ఉండాల్సిన అవసరమే లేదు మాకు. మా భూమి జమీందారు దగ్గర మేము మోసం చేస్తాం.
అంటే ఇప్పుడు అది అనాధీనంలో పెట్టారు. అంటే అది ఎస్ఎల్ఆర్లో మార్చినారన్నా? ఎస్ఎల్ఆర్లో ఏమైనా అనాధీనం అని ఇప్పుడు పెట్టినారా?
చెప్తా చెప్తా. అది 70 ఏళ్ళు ఆర్డర్ చెప్పినప్పుడు, ఆర్డర్ చెప్పిన వెంటనే ఒక ఆర్ఐ, పుంగనూరులో ఒక ఆర్ఐ ఏం చేశాడంటే రౌండప్ చేసి అనాధీనం అని చెప్పి రాశాడు. ఇక్కడ వీళ్ళు రికార్డులు సర్వే సెంట్రల్ ఆఫీసులు పోలా, గవర్నమెంట్ చేయాలా, అది మార్చాలంటే సెటిల్మెంట్ జాయింట్ కలెక్టర్ చేయాలి. కానీ ఇతను రౌండప్ చేసి అనాధీనం అని రాశాడు. వాస్తవంగా డైరెక్టర్ ఇచ్చిన ఆర్డర్ని హైకోర్టు స్టే చేసింది, అది కంటెంప్ట్ అయ్యచ్చు. మేము హైకోర్టు స్టే చేసింది, అప్పుడే చూపిస్తాను మీకు ఆర్డర్ చెప్పినాను, చదివినా కూడా. హైకోర్టు స్టే ఇచ్చింది, డైరెక్టర్ ఆఫ్ ఆర్డర్ని స్టే చేసింది. డైరెక్టర్ ఆర్డర్ను కమిషనర్ ఆర్డర్ను రెండు స్టే చేసిన తర్వాత ఎంఆర్ఓ ఆర్ఐ ఎవరండి రౌండప్ చేయడానికి? రౌండప్ చేసేదే కాకుండా ప్రొహిబిటెడ్ లిస్టులో పెట్టింది. ఈ రౌండప్ చేసి ప్రొహిబిటెడ్ లిస్టులో పెట్టిన దానివల్ల మేము అమ్ముకోవడానికి రిజిస్టర్లు కావాలి, మాకు కూడా అంత అవగాహన లేదు అప్పట్లో. దీనిపైన మళ్ళీ మనం అప్పీల్ చేయాలా, కోర్టుకు పోవాలనేది లేదు. కాబట్టి ఇంతకాలం మేము అన్రిజిస్టర్డ్గా, మేము ఇప్పుడు నాకు జరగల 60 సంవత్సరాలు కొట్లాడేదానికి వ్యవహారం కాదు. నేను 10 ఎకరాలు 20 ఎకరాలు వేరే వాళ్ళకి అమ్మేస్తాను, అది పేపర్ల పైన ఉండిపోయింది కానీ రిజిస్టర్ కావాలి. ఎందుకు కాలేదంటే ప్రొహిబిటెడ్ లిస్టులో పెట్టేశారు. ప్రభుత్వం పెట్టకూడదు. హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత సెటిల్మెంట్ భూమిని ఈ లెటర్ ప్రొహిబిటెడ్ లిస్టులో పెడతారు. అది ప్రభుత్వం చేసిన తప్పు. వాళ్ళు చేసిన తప్పులకు మాకు పనిష్మెంట్.
ప్రభుత్వం చేసిన తప్పులకు అనవసరంగా అనాధీనం రాయడం కానీ, అదేవిధంగా ప్రొహిబిటెడ్ లిస్టులో పెట్టడం కానీ నూటికి 200 పాళ్ళు ప్రభుత్వం చేసిన తప్పు అది. మేము అదే నిజమనుకొని మేము కూడా కొంత అవగాహన లేకుండా ఇప్పుడిప్పుడు అని తెలుసుకుంటున్నాం కానీ పూర్తిగా ముందు వీటిపైన మాకు కూడా ఇంత పూర్తిగా అవగాహన లేదు. దానివల్ల ఉంది. ఇప్పుడు మళ్ళా సెటిల్మెంట్ ఆఫీసరు, ఈ settlement officer, commissioner, high court అన్నీ చెప్పింది ఇది ప్రైవేట్ భూమి, వాళ్ళ స్వాధీనంలో ఉందని. 58 సెటిల్మెంట్ పట్టా ఇంతవరకు ఎవరు డైరెక్టర్ సెటిల్ క్యాన్సిల్ చేశాడు, హైకోర్టు స్టే ఇచ్చింది. కాబట్టి అది సెటిల్మెంట్గానే ఉంటుంది కానీ ఇది ప్రభుత్వ భూమి కాదు. రాయించి మళ్ళీ ఇప్పుడు 22A కింద పెట్టారు. మాకు నోటీస్ ఇవ్వకుండా ఏం లేకుండా ఇప్పుడు మళ్ళీ 22A కింద పెట్టారు. వాళ్ళు ఆర్పీ వేశారంటే దాని మీద ఏం ఎలాంటి ఆర్డర్ లేవు, అయినా 22A కింద పెడతారు. అది కూడా తప్పే. సుప్రీంకోర్టు, హైకోర్టు చెప్పినటువంటి తీర్పులు రైతు భూమిని సివిల్ కోర్టు డిసైడ్ చేసేంత వరకు కూడా తీసుకోకూడదు. ఒకటి అబ్నార్మల్ డిలే 10 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాల తర్వాత ఇచ్చిన పట్టాన్ని క్యాన్సిల్ చేసే అధికారం లేదని, ప్రభుత్వాలు ఉన్నది ఉన్న హక్కుల్ని కాపాడేదానికి కానీ not to upset settle rights అన్నారు. సుప్రీంకోర్టు జడ్జిమెంటే ఉంది, not to upset settle rights అని. వాళ్ళకున్న అధికారాలను ఇంకా బలోపేతం చేయాలి కానీ వాటినంతా డిస్టర్బ్ చేసి నాశనం చేయొద్దండి, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. రైతు భూమి, నాన్ రైతు భూమి అనేటువంటి దానిపైన ఇది రైతు భూమి, రబ్ పట్టా కూడా వ్యాలిడ్ అని ఉంది. మన రబ్ పట్టానే కాదు, ఇది కన్ఫర్మ్డ్ పట్టా, అది కూడా వ్యాలిడ్ అనే ఉంది. డిలే 5-6 సంవత్సరాల కంటే ఎక్కువ అబ్నార్మల్ డిలే ఉండకూడదు అని వందల తీర్పులు ఉన్నాయి. హైకోర్టు చెప్పినవి కానీ సుప్రీంకోర్టు చెప్పినవి కానీ తీర్పులు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు కావాలని చెప్తాను. ఇంకా చట్ట పరిస్థితి కూడా మేము చెప్పగలము, కానీ మీకు ఎక్కువ ఇప్పటికే ఎక్కువ చెప్పాను కాబట్టి దయవుంచి మీరంతా కూడా దీన్ని అర్థం చేసుకొని మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి, మేము క్లారిఫై చేస్తాం. అంతే.